హాయ్, హలో, నమస్తే అందరికీ. మేమైతే సంక్రాంతి గాజులు పెట్టుకున్నాము. ఇక మా వదిన నైట్ నైట్ పోయి సంక్రాంతి గాజులు తీసుకొచ్చింది నైట్ ఎయిట్ థర్టీకి. పొద్దున్న లేచి థర్టీ ఫస్ట్ రోజు ఇంకా ముగ్గులు అవి వేసుకొని అంతా ఇక పని తొడగొట్టుకొని తిని ఇక గాజులు పెట్టుకుందామని కూర్చున్నాము. మా అమ్మ మా వదిన ఇక ఊకే సంక్రాంతి గాజులు పెట్టుకోవాలి పెట్టుకోవాలని చెప్పేసి తెప్పించారు. ఇక ఇవేమో టూ ఫోర్ గాజులు, ఇవేమో టూ సిక్స్ గాజులు. టూ సిక్స్ నాకు మా వదినకు వస్తాయి, టూ ఫోర్ మా అమ్మకి మా చెల్లెకి వస్తాయి. గాజులు అయితే ఇంకా పెట్టుకుంటున్నాం అందరము. సెట్ చేస్తుర్రు మా వదిన మా చెల్లె. టూ టూ కలర్స్ వేసి మంచిగా సెట్ చేస్తుర్రు వాళ్ళు. మీరు పెట్టుకురా సంక్రాంతి గాజులు? పెట్టుకోకపోయినా ఇప్పుడు పెట్టుకోండి. ప్రతిసారి పెట్టుకుంటారంట ప్రతి ఇయరు. ఇక మనమే కొంతమందిని పాటించము, అంత నమ్మకం మూఢనమ్మకాలు అని చెప్పేసి వాళ్ళ కోసం షాప్ వాళ్ళు గిరాకీ పెరగాలని అంటారని. ఏదైతే ఏమైంది, ముత్తైద గాజు పెట్టుకుంటే అయిపోతుంది కదా. ఓకే, ఇక పెద్దవాళ్ళు అంట అంటారు, అందుకనే ఇక ఇక మా చెల్లెలు అయితే మస్తు కొంట శాతాలు చేస్తుంది. ఇక గలగల గలగల అంటే గాజులు అని చెప్పేసి ఆమె పెట్టుకోదు ఎక్కువ గాజులు, కొన్ని కొన్ని పెట్టుకుంటుంది. ఇక మా అమ్మ చెప్పుడుకు ఇక నేనైతే పెట్టుకుంటా గాజులు బాగానే. అప్పుడప్పుడు వీడియోలలో చూసి ఉంటారు మీరు, గాజులు మస్తు పెట్టుకుంటాను నేను. ఈమె మా వదినే ఇంకా సెట్ చేయాలనా అని చెప్పేసి అడుగుతుంది మా అమ్మని. ఇక మా అమ్మనేమో ఇన్ని ఇన్ని సెట్ చేయి.
ఇక మేమైతే ఈ గాజులు సెట్ చేసుకొని పెట్టుకున్నాము. మీరు కూడా ఈ సంక్రాంతికి పెట్టుకోవాలనుకుంటుర్రా? పెట్టుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుకో పెట్టుకోండి తొందరగా. ఎందుకంటే ఫిఫ్టీన్త్కు అంటే సిక్స్టీన్త్కి తీయాలంట, ఫిఫ్టీన్త్ వరకు ఉంచుకొని సంక్రాంతి అయిపోయిన తెల్లారి తీయాలి గాజులు మళ్ళీ. ఇక మా అమ్మకి ఎవరు చెప్పిరో కానీ గాజుల సంసారం ఈసారి పెట్టింది మాకు. ఎప్పుడు వేసుకోలే, ప్రతిసారి ఎప్పుడు వేసుకోలే, ఈసారి ఫస్ట్ టైం. ఇదిగో మాకు చేతులకి ఇట్లా అయినాయి గాజులు. మీకు నచ్చినాయా గాజులు? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Bye bye, please subscribe.